ఈరోజు మీ ముందుకి మళ్ళీ మామిడి మొక్కలతో అయితే వచ్చాను. మనకి ఎండాకాలం అంటే గుర్తొచ్చేది మామిడి రకాలు. మన దగ్గర దగ్గరగా ఇరవై నుంచి ముప్పై రకాలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి త్రీ ఇయర్స్ నుంచి ఫోర్ ఇయర్స్ మధ్యలో ఏజ్ ఉన్న ప్లాంట్స్ అండి. ఇవన్నీ కూడా మన దగ్గర చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇలాగే మనకి ఈ విధంగా కాయలు అయితే కాసాయి ఈ సంవత్సరం. ఈ ఈ రకాల కాయలన్నీ కూడా మీకు ఏ విధంగా ఉంటాయి, ఏ రకం కాయలు ఏ విధంగా ఉంటాయి, ఏ రకం కాయలు ఇవి మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మీకు ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే ఇది మనకి కలెక్టర్ మొక్క అండి. దీన్నే మనం తోతాపురి మ్యాంగో అని అంటాం. చూడండి, ఈ యొక్క మొక్క యొక్క ఏజ్ వచ్చేసి ఫోర్ ఇయర్స్ అయితే ఉంటుంది. కాయలు అనేవి చాలా బాగా కాస్తుంది. చూడండి, కాయలు కూడా చాలా పెద్దగా కాస్తున్నాయి. దగ్గరగా ఈ చెట్టుకి దగ్గరగా మనకి పది నుంచి పదిహేను కాయలు అయితే ఉన్నాయండి. అలాగే ఈ యొక్క రకం వచ్చేసి మనకి మజా ఫ్రూటీకి, స్లైస్ ఇలాంటి వాటికి మనకి ఎక్కువగా వెళ్తూ ఉంటుంది. అలాగే మనకి మొక్క అనేది కూడా మనకి ఇయర్లీ వన్స్ చాలా బాగా అయితే కాస్తుంది. ఈ మొక్కలన్నీ కూడా మనకి ట్వంటీ ఫైవ్ బ్యాగ్ సైజులో ఉన్నాయి. దగ్గరగా ఎయిటీన్ నుంచి నైంటీ కేజీస్ వెయిట్ అయితే వస్తుంది. అలాగే ఇది బొండం మొక్క అండి. దీన్నే కొబ్బరి మామిడి అంటారు, అలాగే ఏనుగు తలకాయలు అంటారు. ఈ దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే మనకి చూడండి, కాయ ఈ విధంగా అయితే వస్తుంది. ఇంకా చాలా పెద్ద అయితే అవుతుంది. ఇది ఇంకా మనకి ఇంకా చిన్న పిండి కింద అయితే ఉంది, ఇంకా చాలా పెద్ద సైజ్ వస్తుంది. అలాగే దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే మనం పచ్చికాయ తినడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఇక్కడ కూడా మనకి ఒక కాయ అయితే ఉంది. అలాగే ఇక్కడ ఒక కాయ ఉంది. మనకి ఈ చిన్న మొక్క మనకి మూడు కాయలు అయితే కాసింది. దీని యొక్క ఏజ్ వచ్చేసి త్రీ ఇయర్స్ అండి. ఇవన్నీ కూడా మనకి చాలా మంచి మొక్కలు. మనకి ఇది కూడా సీజనల్ ప్లాంట్ అండి. ఇయర్లీ వన్స్ మనకి కాపు అయితే బాగా కాస్తుంది. ఇది కూడా మనకి దగ్గరగా కేజీ కాయ దాకా అయితే వస్తుంది. అంత పెద్ద సైజ్ అయితే అవుతుంది. ఇది మనకి పచ్చికాయ తిన్నా కూడా చాలా స్వీట్గా అయితే ఉంటుంది. చాలా బాగుంటుందండి వెరైటీ ఇది. అలాగే ఇది మనకి నల్ల ఎండ్రస్ రకం అండి. చూడండి, దీని యొక్క సైజు వచ్చి కాయలు వచ్చేసి ఈ విధంగా సర్కిల్ షేప్లో పెద్దగా అయితే వస్తాయి. దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే మనకి కాయ నిండా కూడా గుజ్జు అయితే ఉంటుంది. చూడండి, కాయలు ఈ విధంగా గుత్తు గుత్తుల కింద అయితే కాస్తుంది. దగ్గరగా ఈ యొక్క చెట్టుకి పదిహేను కాయలు అయితే ఉన్నాయి. చూడండి, చెట్టు అంతా కూడా చాలా కలర్ఫుల్గా ఉంది కాయలతో. అలాగే దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే కాయ అంతా కూడా గుజ్జు అనేది ఉంటుంది. టెంక అనేది చాలా చిన్నగా ఉంటుంది. ఇది కూడా మనకి చెట్టు కాసినప్పుడు మాత్రం చాలా ఎక్కువగా అయితే కాస్తుంది. అలాగే ఇది మల్లికా రకం అండి. దీని యొక్క ఆకులు అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. చాలా బుషిగా అయితే వస్తుంది. హైట్ అనేది చాలా తక్కువ పెరుగుతుంది. అలాగే మనకి బుషిగా అయితే వస్తుంది. చూడండి, దీని యొక్క కాయలు ఈ విధంగా ఉంటాయి. మనకి ఇది కలకత్తా సైడ్ మనకి ఇది తోటలనే బాగా ఎక్కువ వేసుకుంటారు. అలాగే మన దగ్గరికి వచ్చిన కస్టమర్స్ కూడా నర్సరీలో అయితే ఎక్కువ మంది ఈ మల్లికా రకం అడుగుతూ ఉంటారు. ఈ కాయ కూడా చాలా బాగుంటుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్వీట్ ఎక్కువగా ఉంటుందంట దీని యొక్క రకం. అలాగే ఇది మనకి చాలా బాగా అయితే కాస్తుంది. ఇది కూడా మనకి ఇయర్లీ వన్స్ అయితే కాస్తుంది. దీని యొక్క ఏజ్ వచ్చేసి ఫోర్ ఇయర్స్ అయితే ఉంటుంది.
ఇవన్నీ కూడా మనకి ట్వంటీ ఫైవ్ బ్యాగ్ సైజులు అయితే ఉన్నాయి. ఇలాంటి మొక్కలు మనకి ఎవరికైనా కావాలనుకుంటే మీరు ఆన్లైన్లో అయితే మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే ఈ మొక్క వచ్చేసి చిన్న రసం మొక్క అండి. మనకి రసాల్లో మూడు రకాలు అయితే ఉంటాయి. ఒకటి పెద్ద రసం, ఒకటి చెరుకు రసం, ఒకటి చిన్న రసం. ఇది చిన్న రసం వెరైటీ అండి. ఆల్రెడీ మీకు చెరుకు రసం అయితే ముందు వీడియోలో చెప్పాం. ఇది చిన్న రసం. దీని యొక్క సైజ్ వచ్చేసి ఇలాగ చిన్న చిన్న సైజ్ అయితే వస్తుంది, కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే చాలా ఏరియాలో మనకి దీన్ని ఉల్లావకి పట్టుకోవడానికి అది చాలా బాగా ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే కాయలు కూడా చూడండి చాలా బాగా కాస్తుంది. అలాగే ఈ గుచ్చి చూడండి దగ్గరగా దీనికి ఆరు కాయలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి పండుకి పచ్చడికి కూడా చాలా బాగా పనిచేస్తుంది ఈ యొక్క వెరైటీ. దీన్నే న్యూజిలాండ్ చిన్న రసం అని కూడా అంటూ ఉంటారు. ఇది మనకి ఉల్లావకాయకి బాగా ఫేమస్గా ఎక్కువగా వాడుతూ ఉంటారండి దీన్ని. హాయ్ అండి, ఈ రకం పేరు వచ్చేసి హిమాన్ పసంద్. దీన్నే హిమాయత్ అని కూడా అంటారు. దీని యొక్క ఆకు వచ్చేసి ఇలాగా ఈ విధంగా సన్నగా అయితే ఉంటుంది. చూడండి, ఈ విధంగా సన్నగా అయితే ఉంటుంది. దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే మనకి పచ్చికాయ కూడా చాలా స్వీట్గా అయితే ఉంటుంది. అలాగే పండు ముగ్గిన తర్వాత కూడా చాలా బాగుంటుంది. చూడండి, దీనికి దగ్గరగా కాయలు అనేది కూడా చాలా బాగా కాసింది. ఇక్కడ ఒక మూడు కాయలు ఉన్నాయి. అలాగే ఇక్కడ ఒక కాయ ఉంది. చూడండి, ఇవన్నీ కూడా మనకి పెద్ద సైజు. ఇవన్నీ కూడా మన తోటలో వేసుకున్నట్టయితే మనకి నెక్స్ట్ ఇయర్కి ఈల్డ్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. అలాగే మనకి ప్యాకెట్ సైజులో ఉన్నప్పుడే మనకి ఇన్ని కాయలు కాస్తుందంటే మనం భూమిలో వేసిన తర్వాత ఇంకా బలంగా ఎక్కువగా పెరిగి మొక్క అనేది ఇంకా చాలా ఎక్కువ కాయలు అయితే కాస్తుంది. ఇవన్నీ కూడా మనకి పెద్ద సైజ్ అండి. సింగిల్ సింగిల్ మొక్కలు గట్రా మనం ఆన్లైన్లో డెలివరీ చేయడానికి అనేది చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే ఇది బస్సుకి అది ట్రాన్స్పోర్ట్కి గట్రా రాదు కాబట్టి మనం బల్క్ ఆర్డర్స్ అయితే మాత్రమే మనం ఇలాంటి సైజు ప్లాంట్స్ అనేది మనం డెలివరీ చేయగలం. హాయ్ అండి, ఇది సువర్ణరేఖ. దీని యొక్క ఆకు వచ్చేసి సేమ్ చెరుకు రసంలో అయితే ఉంటుంది, కానీ చెరుకు రసానికి దీనికి స్మాల్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇది దీని యొక్క కమ్మ వచ్చేసి బ్లాక్ కలర్లో అయితే ఉంటుంది. అలాగే దీని యొక్క కాయ చూడండి, ఇలా మనకి ముచ్చుకు దగ్గర ఇలాగా పింక్ కలర్ షేడ్ అయితే వస్తుంది. ఇది మనకి పచ్చడి పట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే ఫ్రూట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, కలర్ కూడా చాలా బాగుంది కదా. అలాగే మనకి పెద్ద సైజులో ఉండడం వల్ల మనకి కాయలు అనేది బాగా కాసింది. అలాగే దీన్ని ఉల్లావకాయకి కానీ అలాగే మాగే పచ్చడికి కానీ ఇలా పట్టుకోవడానికి కూడా చాలా బాగా ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే కొత్త పులి కొబ్బరి తర్వాత ఎక్కువ పట్టుకునే రకం అండి ఇది. ఇదన్నీ కూడా మనకి పెద్ద సైజులో మొక్కలు కాబట్టి మన కాయలు అనేది కాసి, అలాగే మన భూమిలో వేసుకున్నట్టయితే ఇంకా మంచి ఈల్డింగ్ అయితే వస్తుంది. హాయ్ అండి, ఇది అందరికీ మనకి బాగా తెలిసిన రకం పంచదార కలిసి. ఇది ఫ్రూట్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే దీని యొక్క కాయ వచ్చేసి ఇలాగ రౌండ్ షేప్లో అయితే వస్తుంది. చూడండి, ఇలా రౌండ్ షేప్లో దీని నిండా కూడా జ్యూస్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది మనకి ఎలాంటి పచ్చడికాయ కూడా పనిచేయదండి, కానీ ఫ్రూట్ మాత్రం చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే మనకి మార్కెట్లో కూడా ఎక్కువగా దొరికే రకం అండి ఇది. దీని యొక్క టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మార్కెట్ వాల్యూ కూడా బాగుంటుంది. ఇది మనం తోటలో వేసుకున్నట్టయితే మనకి ఈల్డింగ్ అది చాలా బాగా వస్తుంది. అలాగే మనకి మార్కెట్ వాల్యూ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మన సైడ్ బాగా వాడే రకం కాబట్టి మనం ఎక్కడన్నా కూడా మనం దీన్ని ఈ ఫ్రూట్స్ని మనం సేల్ అయితే చేసుకోవచ్చు.
హాయ్ అండి, ఇది ఆల్ఫాన్సో రకం. ఇది మనకి ఇండియాకి నేషనల్ ఫ్రూట్ అండి. ఇది మ్యాంగో అనేది. మ్యాంగోలో మనకి ఆల్ఫాన్సో అనేది మనకి చాలా ఫేమస్. ఇది మనకి ఇంటర్నేషనల్ కూడా ఎక్స్పోర్ట్ అవుతుంది. అలాగే మనకి ఎక్కువగా వాడే రకం అనమాట. ఇది మనకు ఓన్లీ ఫ్రూట్కి మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. అలాగే చెట్టు చూడండి, ఇది చాలా బాగా ఎదిగింది. అలాగే మనకి కాయలు కూడా చాలా బాగా కాస్తుంది. అలాగే మనకి ఇది తోటలు వేసుకున్నట్టయితే మనకి చాలా బాగుంటుంది. ఇది మూడు రకాల రసాల్లో ఇది ఒక చాలా ఫేమస్ రకం అండి. ఇది చెరుకు రసం. ఇది రసాల్లో మనం ఎక్కువగా వాడుకోవాలనుకుంటే మనం చెరుకు రసం అనేది చాలా బాగా వాడుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కాయ సన్నగా పొడుగ్గా అయితే వస్తుంది. ఇది మనకి మార్కెట్లో చాలా బాగా దొరుకుతుంది. అలాగే మనం ఊళ్ళో కానీ ఈ విధంగా పట్టుకోవడానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. అలాగే మన ఫ్రూట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మనకి మార్కెట్లో ఎక్కువ దొరుకుతుంది. మీకు ఆల్రెడీ ఈ యొక్క చెరుకు రసాన్ని మనం చాలాసార్లు టేస్ట్ చేసే ఉంటాం. ఇది చాలా పెద్ద కాయ అయితే వస్తుందండి. చూడండి, ఈ యొక్క చెట్టుకి ఎన్ని కాయలు అయితే కాసాయో, దగ్గరగా ఇరవై కాయలు అయితే ఉన్నాయి ఒక మొక్కకి. దీని యొక్క ఏజ్ వచ్చేసి four and half years plant అండి ఇది. ఇవన్నీ కూడా మనకి మార్కెట్లో ఎక్కువగా దొరికే రకాలు. ఇది పొండూరు మామిడి వెరైటీ అండి. చూడండి, పొండూరు మామిడి అంటే మనకి మామిడి మొక్కల్లో చాలా ఫేమస్ అయిన రకం ఇది. ఇది అందరూ కూడా మామిడిలో ఏ రకం బాగుంటుంది అని అడిగితే ఫ్రూట్కి తినడానికి పొండూరు మామిడి అని చెప్తారు. ఈ యొక్క కాయ మనకి చాలామంది చూసి అయితే ఉండరు. చూడండి, దీని యొక్క మ్యాక్సిమం సైజ్ అయితే ఎంత అయితే వస్తుంది, దీని యొక్క మ్యాక్సిమం సైజ్ ఎంత అయితే వస్తుంది చూడండి. కాయ ఈ విధంగా ఉంటుంది. అలాగే కాయ మీద మనకి ఈ విధంగా డాట్స్ అయితే వస్తాయి. కానీ ఈ యొక్క చిన్నగా ఉన్నా కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ యొక్క ఒక్కొక్క కాయ వచ్చేసి దగ్గరగా థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి ఫార్టీ రూపీస్ అయితే ఉంటుంది. అంటే కాయ యొక్క కాయ కూడా చాలా కాస్ట్లీ అని చెప్పొచ్చు. ఇది మనకి అసలు టెంక అయితే పాడేబుద్ధి కాదు, అంత స్వీట్గా అయితే ఉంటుంది. ఈ మొక్క చూడండి, మనకి దగ్గరగా ఫోర్ ఇయర్స్ ఉన్న ప్లాంట్. దీనికి ఒక రెండు కాయలు అయితే కాసింది. ఇది చాలా పెద్ద చెట్టు అయితే తప్ప మనకి ఇది కాయదండి. సో ఇది మనకి దగ్గరగా రెండు కాయలు అయితే కాసింది. చాలా బాగుంటుందండి. ఈ యొక్క మీరు ఎవరన్నా ఇంటి దగ్గర కానీ ఒక మొక్క రెండు మొక్కలు వేసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా కంపల్సరీగా ఈ పొండూరు మామిడి అయితే వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. బెస్ట్ సజెషన్ అని చెప్పొచ్చు. ఇది ఇది బంగినపల్లి రకం అండి. ఇది అందరికీ తెలిసిన వెరైటీ. ఇది మనకి మార్కెట్లో మార్కెట్లో కూడా ఎక్కువగా దొరికే వెరైటీ అనమాట. చూడండి, కాయ ఈ విధంగా అయితే వస్తుంది. ఇది ఇంకా పెద్ద సైజ్ అయితే ఉంటుంది. బంగినపల్లిలో రెండు రకాలు ఉంటాయండి. నార్మల్గా చిన్న సైజు వచ్చేది ఒకటి, పెద్ద సైజు వచ్చేది ఒకటి. ఇది చాలా పెద్ద సైజు వచ్చే వెరైటీ అనమాట. చూసారు కదా, కాయ దగ్గరగా ఇంకా చాలా పెద్ద సైజ్ అయితే పెరుగుతుంది. చూడండి, ఈ యొక్క చెట్టుకు వచ్చేసి దగ్గరగా పది కాయలు అయితే కాసింది. ఇవన్నీ కూడా మనకి బంగినపల్లి కాయలండి. చూడండి, ఇక్కడ ఒక రెండు కాయలు అయితే కాసింది ఈ గుత్తికి. ఇవన్నీ కూడా మనకి ఇంకా చాలా బాగా పెరుగుతుంది. అలాగే మనకి ఈ మొక్కలు ప్యాకెట్ యొక్క బలం సరిపోక మనకి ఈ విధంగా చిన్న సైజ్ అయితే వస్తాయి ప్యాకెట్లో. అదే మనం భూములు వేసినట్టయితే ఇంకా కాయ అనేది సైజు బాగా పెరుగుతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగా పెరుగుతుంది. ఈ మొక్కలన్నీ కూడా మనకి ఆన్లైన్లో అయితే మనకి అవైలబుల్గా ఉంటాయి. కానీ వన్ ఇయర్ ప్లాంట్స్ మాత్రమే మనం ఆన్లైన్లో అయితే పంపించగలం. ఇలాంటి ఫ్రూటింగ్తో ఉన్న మొక్కలు ఎవరన్నా కావాలనుకుంటే కూడా కంపల్సరీగా బల్క్ ఆర్డర్ అయితే మాత్రమే మనం పంపించగలం. ఇవన్నీ కూడా మనం తోటలు వేసుకున్నట్టయితే మనకి టైం అనేది వేస్ట్ అవ్వదు. అలాగే నెక్స్ట్ ఇయర్కి మనకి ఈల్డ్ అనేది వచ్చేస్తుంది.
మీరు ఎవరన్నా తోటలు వేసుకోవాలనుకుంటే మాత్రం కంపల్సరీ ఈ ఈ ఏజ్ గల ప్లాంట్స్ వేసుకుంటే మీకు చాలా బేగా ఈల్డ్ అనేది వస్తుంది. ఈ దీని యొక్క పేరు వచ్చేసి మియాజాకి అండి. దీని యొక్క పేరు చాలామంది వినే ఉంటారు, ఎందుకంటే మనకి యూట్యూబ్లో చాలా బాగా ఫేమస్ అవుతుంది. ఒక కేజీ రెండు లక్షలు అని మూడు లక్షలు అని చాలా బాగా ఫేమస్ అవుతుంది. అలాగే ఈ మొక్కలు మనకి మన సైడ్ కాదండి, ఇవన్నీ కూడా థాయిలాండ్, చైనా ఆ సైడ్ నుంచి మనకి ఎక్స్పోర్ట్ అయిన ప్లాంట్ ఇది. చూడండి, ఈ విధంగా కాయలు అయితే కాస్తుంది. అసలు మనకి మన సైడ్ కాస్తుందా లేదా అనేది మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఇలాంటిది మనకి ఒకసారి రెండు మూడు సార్లు పూత అయితే వచ్చి మనకి రాలిపోవడం అయితే జరిగింది. కానీ ఈసారి మాత్రం నిలబడిందండి. కాయలు కూడా ఈ విధంగా అయితే వచ్చింది. మనకి ఈ కలర్ అయితే మనకి చాలా రెడ్ కలర్లో అయితే రావాలి, కానీ ఇంకా మన క్లైమేట్కి ఈ విధంగా అయితే మాత్రం వస్తుంది ప్రస్తుతానికి. ఇంకా మనకి ఇంకా కాయలు కాయలు సైజు పెరగాలి కాబట్టి మనం ఇంకా కలర్ అనేది ఏమైనా చేంజ్ అవుతుందేమో చూద్దాం. అలాగే ఇందులో మనకి ఇంత కాస్ట్ అనేది ఎందుకు ఉంటుందంటే మనకి విటమిన్స్, మినరల్స్ ఇలాంటివి మనకు కావాల్సినవన్నీ కూడా ఒక ఫ్రూట్లో అయితే మనకి దొరుకుతుందంట. అందుకు దీని యొక్క కాస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దీని యొక్క మన నేనైతే మనం ఈ చెట్టు వేసినప్పుడు దగ్గరగా ఒక టూ ఇయర్స్ ప్లాంట్ మనం ఎయిట్ థౌజండ్ పెట్టి కొని మనం ఈ మొక్క అయితే వేసాం. దగ్గరగా వేసి ఇది ఇంకొక త్రీ ఇయర్స్ అయితే పెరిగింది. ఇప్పుడు దీని యొక్క కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. ప్రస్తుతానికి అయితే మనం ఈ కాయలు ఏ విధంగా ఉంటాయి అనేది చూడడం కోసం ఈ మొక్క అనేది మనం ఎవరికి ఇవ్వలేదు. ఈ విధంగా ఇంకా తయారైన తర్వాత ఇంకా మన కలర్ అనేది ఏమైనా చేంజ్ అవుతుందో లేదో చూసి ప్రస్తుతానికి దాని తర్వాత మనం కాయల టేస్ట్ అనేది ఎలా ఉంటుందో చూసి దాన్ని బట్టి మీకు కరెక్ట్ రివ్యూ అయితే ఇవ్వడం జరుగుతుంది. చూడండి, అన్నీ కూడా మనకి మనకు కాని క్లైమేట్లో మనకి ఇన్ని కాయలు అయితే కాసింది. దగ్గరగా చెట్టుకి చూడండి ఒక పదిహేను కాయలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా మంచి కాస్ట్లీ ప్లాంట్ అండి ఇది. హాయ్ అండి, ఇది థాయిలాండ్ నుంచి ఎక్స్పోర్ట్ అయిన రెండో వెరైటీ. దీని యొక్క వెరైటీ వచ్చేసి పర్పుల్ మ్యాంగో అండి. చూడండి, దీని యొక్క కలర్ ఈ విధంగా పర్పుల్ షేడ్ అయితే వస్తుంది. అలాగే లోపల కూడా మనకి కొంచెం పర్పుల్ షేడ్గా అయితే ఉంటుందంట. ఒకసారి మనం ముగ్గిన తర్వాత ఏ విధంగా అయితే ఉంటుందో చూద్దాం. అలాగే దీని యొక్క ప్లాంట్ కూడా కాస్ట్ కూడా చాలా ఎక్కువ అయితే ఉంటుంది. ఎందుకంటే మనకి ఇది బయట నుంచి ఎక్స్పోర్ట్ అయిన దాన్ని బట్టి మనకి కాస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇవన్నీ కూడా మన క్లైమేట్కి అసలు కాస్తే లేదా అన్న ఉన్న ప్లాంట్స్ అండి. అలానే ఇవన్నీ కూడా మనకి కాయలతో అయితే మనకి రెడీగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి చాలా కాస్ట్లీ ప్లాంట్స్. అలాగే ఈ యొక్క ఫ్రూటింగ్ ఒక ఫ్రూట్ కాస్ట్ కూడా చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. చూడండి, ఇలా పర్పుల్ షేడ్ అయితే మనకి చాలా బాగా వస్తుంది. అలాగే ఇంకా క్లైమేట్కి ఇంకా బాగా సపోర్ట్ చేస్తే ఇంకా ఫుల్గా టోటల్గా వైలెట్ కలర్ అయితే వస్తుంది. అలాగే దీని యొక్క కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి పెద్ద సైజులో ఉన్నాయి కాబట్టి మనకి కాయలతో రెడీగా ఉన్నాయండి. ఎవరన్నా కావాలనుకుంటే కూడా మీరు ఆన్లైన్లో అయితే మరి ఆర్డర్ చేసుకోవచ్చు. హాయ్ అండి, ఇది నామ్డక్మాయ్ గోల్డెన్ మ్యాంగో. దీన్నే గోల్డెన్ మ్యాంగో అని కూడా అంటారు. దీన్ని గోల్డెన్ మ్యాంగో అని ఎందుకంటారంటే మనకి కాయ చిన్నప్పటి నుంచి కూడా మనకి ఇలాగా గోల్డ్ కలర్ షేడ్లోకి అయితే వస్తుంది. లోపల కూడా డార్క్ ఎల్లో అయితే ఉంటుంది, చాలా బాగుంటుందండి. దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే మనకు మూడు వందల అరవై ఐదు అరవై ఐదు రోజులు కూడా ఎప్పుడూ కాస్తూనే ఉంటుంది. అలాగే దీని యొక్క కాస్ట్ కూడా మనకి కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఇది కూడా మనకి బయట నుంచి ఎక్స్పోర్ట్ అయిన ప్లాంట్స్ అండి. దీని యొక్క కాయ వచ్చేసి అలా సన్నగా పొడుగ్గా అయితే ఉంటుంది. అలాగే మనం నేనైతే చాలాసార్లు తిన్నానండి, ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మనకి కాయలు అనేది గట్రా పిట్టలు గట్రా కొట్టకుండా మనకి ఈ విధంగా కవర్లు అయితే చూడండి, ఇక్కడ ఈ విధంగా మనకి కవర్లు అయితే అది కడుతూ ఉంటారు. ఇలా ప్యాకింగ్ చేయడం వల్ల మనకి పిట్టలు అనేవి కానీ ఇలాగ చీమలు కానీ ఇలాంటివి ఏమి పట్టకుండా మొక్క అనేది కాయ అనేది మనకి చాలా బాగా పెరుగుతుంది. ఇవన్నీ కూడా మనకి గోల్డెన్ మ్యాంగో ప్లాంట్స్ అండి. చూడండి, ఇవన్నీ కూడా మనకి చాలా కాయలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఇవన్నీ గుత్తు గుత్తుల కింద అయితే కాస్తుంది. చూడండి, ఇక్కడ ఒక కాయ రెండు కాయలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి నామ్డక్మై గోల్డెన్ మ్యాంగో అండి. ఇవన్నీ కూడా మనకి చాలా పెద్ద సైజ్ అయితే పెరుగుతుంది. అలాగే కాయలు అనేది కూడా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇది మనకి మూడు వందల అరవై రోజులు కాయడం వల్ల మనం ఎక్కడైనా కూడా పెంచుకోవచ్చు. మనకి బోన్సాయి కింద కూడా మనం పైన కట్ చేసుకుంటే మనకి బోన్సాయి వెరైటీ కూడా బోన్సాయి మనకి పాట్లో కూడా పెంచుకోవచ్చు. మన పాట్లో ఉన్నా కూడా మనకి కాయలు అయితే ఈ విధంగా కాస్తుంది. కానీ ఇలా మట్టిలో ఉండడం వల్ల భూమిలో వేసుకుంటే ఇంకా కాయ సైజ్ అనేది చాలా పెద్దగా వచ్చి ఇంకా మనకి టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇది నామ్డక్ మాయోలోనే పర్పుల్ వెరైటీ అండి. ఇందులో గోల్డెన్ వెరైటీలో మనకు టూ కలర్స్ అయితే ఉంటాయి. ఒకటి వచ్చేసి ఎల్లో, ఒకటేమో పర్పుల్ అండి. చూడండి, ఇది పర్పుల్ మ్యాంగో. చూడండి, ఈ విధంగా కలర్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. అలాగే మనకి ఈ యొక్క చెట్టుకి ఇంకొక రెండు కాయలు అయితే కాసింది. కాయ బురికి మనకి కొమ్మలు కిందకైతే పడిపోయినాయి. చూడండి, ఈ విధంగా మనకి కాయలు అనేది కాస్తుంది. ఇది కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి బయట నుంచి ఇంపోర్ట్ అయిన ప్లాంట్స్ కాబట్టి మనకి చాలా రేట్ అయితే ఎక్కువ ఉంటుంది. అలాగే కాస్ట్ కూడా ఎక్కువ ఉన్నా కూడా దానికి తగ్గ టేస్ట్ అయితే ఉంటుంది. ఇవన్నీ ఇందులో కూడా మనకి ఎక్కువ మినరల్స్ ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండడం వల్ల మనకి ఫ్రూట్ అనేది కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. కానీ ఇది మనం తోటలో అవి వేసుకోవడానికి అంత పని చేయదండి. ఎందుకంటే మనకి మార్కెట్ ఎక్కడ మనం అమ్మాలి ఏంటనేది మనకు తెలియదు కాబట్టి మనం సరదాగా ఒక రెండు మొక్కలు ఏ విధంగా కాయ ఎలా ఉంటుంది అని చూడడానికి మాత్రం మనం సరదాగా చేసుకోవచ్చు. కానీ తోటలకి అయితే మాత్రం ఎక్కువగా వేసుకోవద్దు. దగ్గరగా ఒక ఫైవ్ నుంచి టెన్ ప్లాంట్స్ మీరు ఏదో సరదా కోసం అయితే చేసుకోవచ్చు.